జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎక్కడున్నాము? శ్రీ పర్వం రెండో ఆశ్వాసంలో ఉన్నాము. మొత్తానికైతే Mahabharata యుద్ధం ముగిసింది. ఇటు ధృతరాష్ట్రుడు, గాంధారి, అతని కోడలు అందరూ కూడా కురుక్షేత్రానికి చేరుకున్నారు. అక్కడ వేదవ్యాసుడు గాంధారికి దివ్య దృష్టిని ఇవ్వడంతో ఆమె అక్కడ ఉన్నటువంటి రణభూమిని మొత్తం చూస్తుంది. ఆమె వెంట కృష్ణుడు నడుస్తున్నాడు, మిగిలినటువంటి కోడళ్ళు అందరూ కూడా వస్తున్నారు. ఈ సమయంలో pandavas కూడా అక్కడే ఉంటారు. అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అగ్ని సంస్కారాలు చేయడానికి చితులు ఏర్పాటు చేస్తుంటారు. సో అలా pandavas వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు. గాంధారి ముందుకు నడుస్తుంది, గాంధారి వెనుక కృష్ణుడు నడుస్తూ వస్తున్నాడు. గాంధారి ఒక్కొక్కరిని చూపిస్తూ krishna ఇదంతటికి కారణం నువ్వే అని చెప్పేసి కృష్ణుని నిలదీస్తుంది. దీనిలో భాగంగా మనం duryodhana శవాన్ని గాంధారి చూడడం, లబోదిబోమని ఏడవడం, అక్కడ భానుమతీదేవి ఏడుస్తున్నటువంటి ఏడుపు చూసి ఆమెకు మరింత బాధ కలగడం ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో ఆమె కాస్త ముందుకు వచ్చిన తర్వాత ఆమెకు దుశ్శాసనుడి శవం కనిపిస్తుంది. దుశ్శాసనుడి శవం కనిపించిన తర్వాత ఆమె ఎలా ఏడ్చింది, ముఖ్యంగా ద్రౌపదికి అంత అవమానం చేసినప్పుడు దుశ్శాసనుడితో గాంధారి ఏమంది, ఆ తర్వాత కాస్త ముందుకెళ్తే ఆమెకు అభిమన్యుడి శవం కనిపిస్తుంది. అసలు అభిమన్యుడి శవాన్ని చూసి ఆమె ఎలా ఏడ్చింది, అభిమన్యుడి దగ్గరే ఉన్నటువంటి ఉత్తర, ఆ శవం పక్కనే ఉన్నటువంటి ఉత్తర ఆమె ఏ రకంగా ఏడుస్తుంది, అభిమన్యుడు అదేవిధంగా ఉత్తర యొక్క ప్రేమ గురించి గాంధారి ఏం చెప్పింది అనేది ఈ రోజు ఎపిసోడ్లో చెప్తాను. నేను లైన్గా చదువుకుంటూ వెళ్తాను చూడండి. ఎక్కడైనా హార్డ్ వర్డ్స్ ఉన్నా కొంచెం ఇబ్బందికరంగా ఉంది అంటే ఆ తెలుగు మనకు కాస్త ఇబ్బందిగా అనిపించింది, అక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి, కాస్త దూరం వెళ్ళగానే ఆమెకు దుశ్శాసనుడి శవం కనిపించింది. ఇదిగో నా దుశ్శాసనుడు, గదతో కొట్టేశాడు భీముడు, ఒంటి నిండా రక్తం, చూడు రక్తమంతా ఎలా తాగేశాడు, అయినా తనివి తీరనట్టు ఎలా పడుకున్నాడో నా చిట్టి తండ్రి. ద్రౌపదిని దుడుకుతనంతో సభలోకి ఈడ్చుకువచ్చాడు. duryodhana కి కర్ణుడికి సంతోషం కలిగేటట్టు ఆమెను అవమానపరిచాడు. ఆ ఎంత బాధపడిందో ఆ ఇల్లాలు. భీముడు హృదయం మండింది. ఇదిగో అందువల్లే ఇంత ఇంత అనర్థం జరిగింది. సభలో ద్రౌపదిని వీడు అవస్థ పెట్టడం చూసి వీడికి duryodhana కి చివాట్లు పెట్టాను నేను. కృష్ణుడు కంటికి రెప్పలా చూస్తున్నాడు ద్రౌపదిని, కింద మీద కానకుండా ఇలా నీచంగా ఆమెను అవమానిస్తారా మీరు? ఆమె కన్నీళ్లు చాలురా మీరు తగలబడిపోవడానికన్నాను. అంతా మంచి పని కాదు, ఇప్పటికైనా మూర్ఖత్వం వదిలిపెట్టండి. మన వంశంలోకెల్లా పవిత్రురాలు droupadi, ఆమెను గౌరవించండి. క్రూరాత్ముడు నీచుడు మా అన్నయ్య శకుని, వాడి సాంగత్యాన్ని వదిలిపెట్టండి. పుణ్యాత్ములు pandavas, వాళ్లతో కలిసి మెసులుకోండి. కౌరవ కులం చల్లగా 10 కాలాలు ఉంటుందని చెప్పేసి నెత్తి నోరు ముట్టుకుంటూ వీడికి నేను నూరిపోశాను. అయినా ఈ చెవితో విన్నాడు, ఆ చెవితో వదిలేశాడు. దాని ఫలితం ఇప్పుడు వీడు అనుభవిస్తున్నాడు. అవాళ నా మాటలు గుండెల్లో ఆ రోజు వీడన్నటువంటి మాటలు భీముడికి గుండెల్లో నాటుకున్నాయి. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ప్రతీకారం తీర్చుకోవాలా అని పగబట్టిన పాములా ఉన్నాడు. చూడండి ఇంతకు తెగించాడు. యుద్ధంలో ఎవరైనా ఎవరినైనా చంపడం సబబే krishna, కానీ చూడు ఈ రకంగా గుండెలు చీల్చాలా, గుండెలు చీల్చి ఇంత దారుణంగా నా కొడుకును చంపాలా, ఈ రకంగా రక్తం తాగి రక్తదాహం తీర్చుకునేలాగా ఉండాలా? అయ్యో చూడు, సింహాల గోలతో చీల్చేసిన ఏనుగులా ఎడా పడుకున్నాడో నా కన్న తండ్రి అని చెప్పేసి అక్కడ కాకులు గద్దలు వాలుతుంటే వాటిని ఆమె ఇలా ఇలా అంటూ చూడు ఎలా వాలుతున్నాయో నా కొడుకు మీద అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది దుశ్శాసనుడి మీద. ఆ తర్వాత కాస్త ముందుకు వెళ్తుంది. వెళ్ళగానే ఆమెకు వికర్ణుడి శవం కనిపిస్తుంది. ఇదిగో నా ముద్దు బిడ్డడు వికర్ణుడు, ఆ రోజు నిండు సభలో droupadiని అవమానిస్తే అడ్డుకున్నటువంటి వీరుడు వీడు, చూడు వీడికి కూడా ఎలాంటి చావు వచ్చిందో, మేఘాల్లో చంద్రుడిలాగా ఏనుగుల మధ్య పడుకొని ఉన్నాడు, అల్లెతాడు లాగుతూ అపురూపంగా పెరిగినటువంటి నా కొడుకు చూడు ఈ రోజు భీముడి చేతిలో చిక్కి ఇలాంటి చావు వచ్చింది, గద్దెలు ఎలా వాలుతున్నాయి, కాకులు ఎలా చుట్టుముట్టుతున్నాయి, అయ్యో చూడు ఏం చేయలేకపోతున్నాడు నా చిన్ని తండ్రి, వీడంటే నాకు విపరీతమైన ప్రేమ అని చెప్పేసి వికర్ణుడి మీద పడి ఏడుస్తుంది. ఆ తర్వాత కొంచెం దూరం వచ్చేసరికి దుర్ముఖుడు కనిపిస్తాడు ఆమెకు, మరో కొడుకు. దుర్ముఖుడిని చూసి వీడంతటి బలశాలి నా కొడుకుల్లో లేరు, అంతటి బలశాలి వీడు భీముడి చేత చచ్చి బుగ్గిలో ఎలా మాడి మసైపోయి కనిపిస్తున్నాడు చూడు, నక్క తోడేలు వీడి మొహం సగం తినేశాయి, అయ్యో krishna, ఏ తల్లికైనా ఇంతకన్నా దారుణమైనటువంటి పని మరొకటి ఉంటుందా, నా కొడుకు మొహాన్ని నక్క సగం తినేస్తే మిగిలినటువంటి సగభాగాన్ని చూస్తున్నాను నేను, నాకన్నా నీచురాలైనటువంటి తల్లి మరొకటి లేదు, అదిగో నా మరో కొడుకు అంటూ వివిశాంత మీద పడిపోయింది. బంగారు నాన్న, పువ్వులాంటి సుకుమారుడు వీడు, ఏ రోజు ఎవరిని ఒక మాట అని ఎరగడు, అప్సరసల మధ్య దేవేంద్రుల్లాగా ఎప్పుడూ అందగత్తెల మధ్య తిరిగేవాడు, చూడు ఈ రోజు కాకులు గద్దలు ఎలా వీడి శవం చుట్టూ వాలి పీక్క తింటున్నాయో, అయ్యో నా కొడుకు ఇంతటి కర్మేంటి అని చెప్పేసి ఏడ్చింది. ఆ కాస్త ముందుకెళ్ళగానే దుష్ప్రహుడు కనిపించాడు, ఆమె మరో కొడుకు. అతన్ని చూడగానే ఒక్కసారిగా అతన్ని చూడగానే ఒక్కసారిగా విపరీతంగా అతని మీద పడిపోయి చాలాసేపు ఏడ్చి, అయ్యో చూడు నా కొడుకు మొండం ఎక్కడుందో శరీరం ఎక్కడుందో అర్థం కాకుండా ఉంది నా కొడుకు అని చెప్పేసి అతని మీద పడి ఏడుస్తుంది. కాస్త ముందుకెళ్ళగానే అక్కడ అభిమన్యుడి శవం కనిపిస్తుంది. అభిమన్యుడి కలేబరం కనిపించగానే ఒక్కసారిగా గొల్లుమంటది గాంధారి. అదిగో krishna చూడు, నీ మేనల్లుడు అభిమన్యుణ్ణి చూడు, అంత పెద్ద పద్మవ్యూహాన్ని గడ్డి పరకలా చూశాడు, కొండంత ధైర్యంతో మెరుపు మెరిసినట్టు చొరబడ్డాడు, గుండెలు తీసిన యుద్ధం చేశాడు, duryodhanనే గడగడలాడించాడు, రథాలు ఏనుగులు గుర్రాలు కాల్చి వదిలిపెట్టాడు, ద్రోణుడు కర్ణుడు అశ్వత్థామ శల్యుడు కృపుడు, అయ్యో ఇంతమంది ఒక్కరై ఈ చిన్ని తండ్రి మీద పడ్డారే, అదిగో చూడు అభిమన్యుని చూస్తుంటే అతడు చనిపోయినట్టు అనిపిస్తుందా, కేవలం యుద్ధరంగంలో అలసిపోయి నిద్రపోతున్న వాడిలా కనిపిస్తున్నాడు, అయ్యో నా చిన్ని తండ్రి, 6 నెలలు కూడా నిన్ను నేను చూసుకోలేకపోయాను కదా నాన్న అని చెప్పేసి ఆ అభిమన్యుడి మీద పడి ఏడుస్తుంది. అక్కడికి ఉత్తర వచ్చేస్తుంది. ఉత్తర వచ్చేసి ఒక్కసారిగా అభిమన్యుడి మీద పడిపోతుంది. అభిమన్యుడి మీద ఉత్తర పడిపోయి ఏడు, అందున గర్భవతి, అలా పడిపోయి ఏడుస్తుండడంతో అసలు గాంధారి కళ్ళలో ఇంకా నీళ్ళు ఆగవు. ఇలా ఒక్కసారి కృష్ణుని నిలదీస్తూ మళ్ళీ అంటది, చూడు krishna చూడు, ఉత్తర అతడి గుండెల మీద పడి ఎలా ఎలా ఏడుస్తుందో చూడు, మొహం మీద మొహం పెడుతుంది, ముందు చెలికత్తెల చాటు నుంచే ఓరచూపులు చూసేదే తప్ప ఎప్పుడూ అభిమన్యుని ఎదుట పడ్డది కూడా కాదు, చూడు ఈ రోజు ఎంతటి దుఃఖం, ఎలా ఏడుస్తుందో, ఎలా అభిమన్యుని గట్టిగా కౌగిలించుకుందో, అదిగో నీకు కనిపిస్తుందా, అతని శిరస్సుని తొడల మీద పట్టుకుని దీనంగా నీ వంకే చూస్తుంది ఉత్తర, ఆమె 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 ఏడుపైన నీకు కనిపిస్తుందా krishna అంటే అప్పుడు ఉత్తర ఒడిలో అభిమన్యుడి శవాన్ని పెట్టుకొని ఏడుస్తూ ఏమి అనలేక కృష్ణుడినే చూస్తూ ఉండిపోతుంది అనమాట. అది చూసి గాంధారి అంటది, అదిగో చూడు ఉత్తర నిన్నే ఎలా చూస్తుందో, నువ్వు సాయం చేస్తావని చెప్పేసి ఎంత దీనంగా చూస్తుందో, నీ ఆ చూపులైనా నిన్ను బాధిస్తున్నాయా, ఎందుకు ఇదంతా నువ్వు ఎందుకు చేస్తావు, నువ్వు తలుచుకుంటే ఇదంతా ఆగిపోయేది, దీనంతటికీ కర్త కర్మ క్రియ నువ్వు అన్నట్టుగా ఒక్కొక్కరిని చూపిస్తూ నిందిస్తుంది గాంధారి. విను krishna విను, ఉత్తర ఎలా ఏడుస్తుందో విను, అమ్మ సుభద్రను వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు నాయన, దేవతల్లాంటి తండ్రుల్ని ఎందుకు వదిలేశావు, అర్జునుడి కొడుకు శ్రీకృష్ణుడు మేనల్లుడు, యుద్ధంలో ఎవరు చంపగలరయ్యా నిన్ను, ఇన్ని మాటలు అన్నారే ఆ రోజు అందరూ, అవన్నీ నా చెవులారా విన్నానే, ద్రోణుడితో అన్నావంట అశ్వత్థామతో అన్నట్టు, అంటే నేను కృష్ణుని మేనల్లుని అర్జునుడి కొడుకుని నన్ను ఎవరు చంపగలరు అని చెప్పేసి అందరితో సవాలు చేసావంట కదా. చిట్టి తండ్రి ఇదిగో నేను వచ్చాను, నోరు తెరిచి మాట్లాడు, నువ్వెంతటి గొప్ప వీరుడువో నేను వినాలనుకుంటున్నాను, ఒక్కసారి నోరు తెరిచి నీ మాట నేను వినాలనుకుంటున్నాను చిట్టి తండ్రి, ఒక్కసారి మాట్లాడవా అని చెప్పేసి అభిమన్యుని చూసి ఏడుస్తుంది. అసలు దేవలోకంలో అప్సరసల మధ్య వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళావా నాయన, ఎందుకు నాతో మాట్లాడట్లేదు, ఒకసారి నాతో మాట్లాడు అని చెప్పేసి ఇంతలో ఉత్తర వాళ్ళ తల్లి వచ్చి ఉత్తరను తీసుకొని వెళ్తుంటది. అప్పుడు కూడా ఉత్తర వెనక్కి తిరిగి నేను పోను పోను అని చెప్పేసి ఆ అభిమన్యుడి శవాన్ని అలాగే గట్టిగా పట్టుకొని ఏడుస్తుంటది. అలా ఏడుస్తుంటే అదిగో చూడు ఉత్తర అభిమన్యుని విడిచి వెళ్ళలేక ఎలా ఏడుస్తుందో, అందున గర్భవతి ఆమె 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 ఇక్కడ ఉండి ఏడవడం అనేది అందరినీ కలిచివేస్తుంది. అదైనా నీకు కంటికి కనిపిస్తుందా krishna అని చెప్పేసి కృష్ణుడితో అంటది. ఆ తర్వాత విరాటరాజు కనిపిస్తుంది, విరాటరాజు శవం కనిపిస్తుంది. అదిగో విరాటరాజు శవం చూడు, రక్తం మలిగిన శరీరంతో నిండా దుమ్ము ధూళితో అలా రాబందులు గెద్దలు అతని శరీరం మీద నాటుతుంటే అతని భార్యలు కూతుర్లు ఎలా ఏడుస్తున్నారో చూడు. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే ఉత్తర కుమారుడు శవం కనిపిస్తుంది. ఉత్తర కుమారుడు శవం కనిపించగానే అయ్యో చిన్ని తండ్రి, అభం శుభం తెలియని వాడు విరాటరాజు ముద్దుల కొడుకు చూడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పేసి ఉత్తర కుమారుడిని చూసి బోరుమంటది. అక్కడి నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే కర్ణుడి శవం కనిపిస్తుంది. మరి కర్ణుడు ఎలా ఉన్నాడు, కర్ణుడి శవం ఎలాంటి పరిస్థితుల్లో ఉంది, అతని చుట్టూ చేరి ఎవరు ఏడుస్తున్నారు ఏంటి అనేది మనం రేపటి ఎపిసోడ్లో చూద్దాం. రేపు కర్ణుడు శకుని వాళ్ళిద్దరి చెప్పుకుందాం. ఆ తర్వాత ద్రోణుడు మిగిలిన వాళ్ళే చెప్పుకుంటే ఇంకొక 2 ఎపిసోడ్స్లో మనకు గాంధారికి సంబంధించి ఎవరి శరీరాలు ఎలా ఉన్నాయి, వాళ్ళని చూసి అక్కడ నుండి యుద్ధరంగం ఎలా ఉందనేది మనకు తెలుస్తుంది. ఆ తర్వాత అసలు యుద్ధక్షేత్రంలో మొత్తం ఎంతమంది చనిపోయారు, అందులో రాజులు ఎంత, సామాన్యులు ఎంతమంది, వాళ్ళందరినీ చూసిన తరువాత గాంధారి కృష్ణుడికి ఏ శాపం ఇస్తుంది, గాంధారి శాపం ఇచ్చిన తర్వాత కృష్ణుడు ఏమన్నాడు, ఏం జరిగింది అనేది మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.